చేసే పని ఇది.
లోకల్ స్థాయికి వచ్చేసావు.
కారణమైన మీరు
ఎందుకమ్మా ఏం మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు మాట్లాడే ఆ స్థాయి అర్హత ఉందా నీకు?
పళ్ళు రాలగొడతాను, పళ్ళు రాలగొడతాను.
అసలు ఏం
ఆయన ఏమన్నారు? ఎదురుగా ఉండే విలేకరు కావచ్చు, లేకపోతే పాత్రికేయుడు, లేకపోతే ఒక నాయకుడు కావచ్చు, లేకపోతే సామాన్యమైనటువంటి ప్రజానీకం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఎందుకమ్మా అంత దుర్భాషలాడుతామంటే పొల్లు రాలు కొడతానంటుంది. నేను ఎక్కడ మాట్లాడాను, నేను ఎందుకు మాట్లాడానో తెలుసా, నేను మాట్లాడిన దాంట్లో బూతేముంది అని మాట్లాడాల్సినటువంటి ఈవిడ పొల్లు రాలు కొడతానంటుంది. నిగ్రహం లేదు. ప్రజాస్వామ్యంలో ఎదురుగా ఉండే వ్యక్తులు ప్రశ్నిస్తేనో లేకపోతే అడిగితేనో దానికి నెమ్మది తత్వంగా సమాధానం చెప్పేటువంటి ఆలోచన లేని నువ్వు నా గురించి పోస్ట్ పెడతావా? ఇక్కడ చూడండి,
ఎక్కువ తక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను.
మాట్లాడుతున్నావు? పళ్ళు ఒళ్ళు కూడా రాలిపోతే ఏంటనుకుంటున్నావు?
నా గురించి నువ్వు మాట్లాడొద్దు.
ఎక్కువ తక్కువ మాట్లాడితే.
చెప్పు తీసుకో.
చెప్పు తీసుకొని కొడతానంటుంది. అంటే ఇంకా పెంచుతుంది. మనకి బూతులు సంచులు నిండా ఉంటాయి. మనకి వేల కోట్ల రూపాయలు ఎలాగైతే నగరిలో సంచుల నిండా ఎలా అయితే లోపల పెట్టామో అలానే బూతులు కూడా ఆవిడకి దండిగా ఉంటాయి, నోటి మీదే ఉంటాయి. మీకు ఎన్ని బూతులు కావాలంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే డే అండ్ నైట్ మీకు మంచి క్లాసులు ఇస్తుంది.